హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు కథ ఉంగరం దొరికింది. తన పుట్టినరోజు సందర్భంగా పరివారానికి విందు ఏర్పాటు చేశాడు అక్బర్. అందులో భాగంగా భటులు, సిబ్బందికి కొన్ని ఆటల పోటీలు నిర్వహించారు. ఆ సమయంలో కోటంతా సందడిగా ఉంది. కాసేపటి తర్వాత చూస్తే మహారాజు చేతుకున్న తాతల కాలం నాటి వారసత్వంగా వస్తున్న ఉంగరం కనిపించలేదు. అప్పుడు వెంటనే అక్బర్ బీర్బల్ని పిలిచి, నా ఉంగరం కనిపించడం లేదు, ఇక్కడున్న వారిలోనే ఎవరో దొంగలించారని నాకు అనుమానంగా ఉంది. ముందు ఎవరినీ బయటికి వెళ్ళనివ్వకుండా కోట తలుపులన్నీ మూసివేయించండి, ఎలాగైనా ఆ ఉంగరాన్ని తీసుకురండి అన్నాడు. బీర్బల్ ఒక్క నిమిషం ఆలోచించి, చిత్తం మహాప్రభు, మీ ఉంగరాన్ని ఖచ్చితంగా కనిపెట్టగలను అని సమాధానం ఇచ్చాడు. బీర్బల్ వెంటనే అక్కడున్న వారందరినీ వచ్చి వరుసలో నిలబడమన్నాడు. తరువాత అక్బర్ వైపు చూస్తూ, రాజా, నేను చూసినంతవరకు దొంగతనం చేసిన వ్యక్తికి చెవులు లేవు, మాటలు కూడా రానట్లు అనిపించింది. అతడి తలలో కొన్ని బియ్యం గింజలు కూడా కనిపించాయి అన్నాడు. బీర్బల్ అలా అనగానే ఆ వరుసలో నిల్చున్న ఓ వ్యక్తి తన తలలో చెయ్యి పెట్టి బియ్యం గింజలు ఉన్నాయేమోనని వెతికాడు. చెవులను కూడా తడుముకుంటూ ఏదో ఒకటి మాట్లాడే ప్రయత్నం చేయసాగాడు. వెంటనే బీర్బల్ ఆ వ్యక్తిని గమనించి, మహారాజా, మీ ఉంగరం దొంగలించిన వ్యక్తి ఇతడే అని అక్బర్కు చూపించాడు. సదరు వ్యక్తిని నిలదీయడంతో దొంగతనాన్ని అంగీకరించి చేతి రుమాలులో దాచిన ఉంగరాన్ని బయటకు తీశాడు. ఆ ఉంగరం కోసం ఎంత కష్టపడాల్సి వస్తుందోనని అనుకున్నా, కానీ దాని జాడను చిటికలో ఎలా కనిపెట్టగలిగావు అని ఆసక్తిగా మంత్రిని అడిగాడు అక్బర్. అప్పుడు మహారాజా, తప్పు చేసిన విషయం మనస్సాక్షికి తెలుసు కాబట్టి ఆ వ్యక్తి ఎప్పుడూ భయపడుతూనే ఉంటాడు. నేను ఉంగరం తీసిన వ్యక్తిని చూడకపోయినా చూసినట్లు కొన్ని గుర్తులు చెప్పాను. అవి నిజమేననుకుని దొంగ కంగారు పడ్డాడు, మనకు దొరికిపోయాడు అని జవాబిచ్చాడు బీర్బల్. మంత్రి సమయస్ఫూర్తిని మెచ్చుకున్న అక్బర్ బహుమతులతో అభినందించాడు. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.